ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. ఈరోజు మనం పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారి ఫలాలను తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. వస్తులాభము, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపలు చెల్లె వారికి లాభం, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలోను, ఈవెంట్ మెన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో అభివృద్ధి పొందుకోవచ్చు. విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, automobile, electronic, electrical వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. రాజకీయ రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడల లాభం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రైతన్నలకి బ్రహ్మాండమైన పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో లాభాలు పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలత, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, వైద్యులకి, వివిధ బృందాల వారికి, న్యాయవాదులకి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఆనందకరమైనటువంటి ఆధ్యాత్మిక జీవనం, విదేశీయానం, విదేశాలకు వెళ్లే నిమిత్తం ప్రయత్నాన్ని చేయవచ్చు, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో శుభవార్త వినవచ్చు. అలాగే నటీనటులకి గొప్ప అవకాశాలు అందుకోవచ్చును. బుల్లితెర నటులు కూడా మంచి వెండి తెర మీద నటించే అవకాశాలు ఉన్నాయి. వాహన యోగము, అలాగే కుటుంబ సౌఖ్యము, సోదర మైత్రి, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాలు సమసిపోయే అవకాశాలు, మాట తీరు అద్భుతంగా ఉండడం, శుభకరమైన సంతాన వార్తలు, అన్యోన్య దాంపత్యాన్ని, ప్రేయసి ప్రియులు పెద్దలింగా ఒకటవడం, విద్యార్థిని విద్యార్థికి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి, అకాడమిక్ కానీ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో మంచి విజయం సాధించే అవకాశం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. వృషభ రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. మంచి నిర్ణయాలు, మంచి మాట తీరు, గొప్ప వ్యక్తులతో పరిచయము, కొత్త వ్యాపార ప్రారంభం, రాజకీయ నాయకులకి కలిసొచ్చే అవకాశం, కళాకారుల క్రీడకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. దర్శక నిర్మాతలకి, నటులకి అవకాశాలు బలంగా ఉన్నాయి. వెండి తెర నటించగలిగే అవకాశాలు బుల్లి తెర నటులకు కనబడుతోంది. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి లాభం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో అభివృద్ధి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి లాభం. రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు లాభాలు బలంగా ఉన్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, తడి మైనింగ్ వ్యాపారంలో లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి అభివృద్ధి పొందుకోవచ్చును. మత్స్యకారులకి మత్స్య సంపద, రోజులు చేపల లాభం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూల శుభస్థితి. విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, automobile, electronic, electrical, స్వర్ణకార వ్యాపారస్తులకి శుభయోగము, వ్యాపార దిగ్విజయం, శత్రునాశనం, మిత్రలాభం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చు. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి ప్రయాణ లాభం, ఉద్యోగ లాభం, ప్రభుత్వ ఉద్యోగ కోసం ప్రయత్నం చేయవచ్చు. తప్పకుండా మీకు ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం బలంగా ఉంది. పోగొట్టుకున్న వస్తువుని తిరిగి పొందుకోవచ్చు. శత్రునాశనం, మిత్రలాభాన్ని పొందుకోవచ్చు. అన్యోన్య దాంపత్యం, అన్యోన్య సోదర మైత్రి, కుటుంబ సౌఖ్యం, శుభకార్య నిర్వహణ, సత్సంతాన ప్రాప్తి, ప్రేయస ప్రియుల పెద్దల అంగీకారంతో ఒకటే సూచనలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ ఉన్నతానికి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి, స్వర్ణకార వ్యాపారస్తులకి అభివృద్ధి పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చేటువంటి అదృష్టయోగం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆదరణ, ఆనంద యోగాలు, రైతన్నలకి మంచి బ్రహ్మాండ శుభయోగాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, green card, P R, H one B వీసాలు పొందుకునే అవకాశం బలం కనబడుతోంది. ధనవృద్ధి, కార్యసిద్ధి, ప్రశాంతత, రోగనాశనాన్ని పొందుకునే అదృష్టయోగంగా చెప్పవచ్చు. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి ప్రమాద హేతు ఎక్కువ కనపడుతోంది. మద్యపాన సేవనం, లంచాలు పుచ్చుకోవడం మీకు ఉద్యోగ నష్టాన్ని, ప్రమాదాన్ని, అంటే ఫిజికల్ ప్రమాదం ఎక్కువ కనబడుతోంది. అవతలి వాళ్ళకు కూడా నష్టాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. కనుక నిద్రలేమితనం, మద్యపాన సేవనం మీకు వాహన ప్రమాదాన్ని కలిగిస్తుంది. జాగ్రత్త, దూరంగా ఉండే ప్రయత్నం. బాబోయ్, వారం మొదటి రోజు ఇట్లా అని చెప్పాడని మీరు బాధపడకూడదు. విషయాన్ని తెలుసుకొని, అవగాహన చేసుకొని మిమ్మల్ని మీరు మార్చుకునే ప్రయత్నం చేయడం కొరకు మాత్రమే ఇవి చెప్పబడుతోంది. తంబ్నైల్స్ కూడా అలాగే పెట్టమని చెప్తాను నేను. సో మిమ్మల్ని భయపెట్టడం కోసం కాదు, మంచి విషయాన్ని మీ యొక్క దృష్టికి తీసుకురావడం కోసం మిమ్మల్ని భయపెట్టి నా విషయాన్ని చూపించి మళ్ళీ మిమ్మల్ని మంచి తనంతో ముందుకు పంపించే ప్రయత్నం చేయడమే నా ఉద్దేశం. అలాగే ఈరోజు కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపార నష్టాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి నష్టం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల నష్టాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో నమ్మిన వ్యక్తి మోసం చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్వర్ణకార వ్యాపారస్తులు స్థలంలో దొంగల యొక్క బెడద ఎక్కువగా ఉంటుంది. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో అగ్ని ప్రమాదం సంభవించవచ్చు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి ప్రభుత్వ సహకారం అందకపోవచ్చు. మీరు కొద్దిగా ఇబ్బంది పడే సూచనలు కనబడుతున్నాయి. రైతన్న నకిలీ విత్తనాల బెడద, పంట బాగా ఉంటుంది కానీ గింజలు రావు, నష్టపోయేటువంటి అవకాశం కనబడుతుంది. రైతన్నలు కాస్త శ్రద్ధ పెడితే మంచిది. అలాగే సేంద్రియ ఎరువులు మాత్రమే వాడండి. ఈ యొక్క పెస్టిసైడ్స్ ఎక్కువగా వాడే ప్రయత్నం చేయకండి. భూమిలో సారవంతం కోల్పోతోంది. ఇప్పటికైనా మనం మేల్కొనే ప్రయత్నం చేద్దాం. సరే, ఏదేమైనా ఈరోజు రైతన్నలకి మోసపోయే అవకాశం. సినిమా రంగంలో నష్టం, కళాకారుల క్రీడ ఇబ్బంది, రాజకీయ రంగంలో అవమానాలు పొందుకోవడం, పదవీచ్యుతలయ్యేటువంటి అవకాశాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతరమైన వ్యాపార నష్టాలు, వైద్యులు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కష్టకాలం, నకిలీ వైద్యుల బెడద, నకిలీ జ్యోతిష్కుల బెడద, నకిలీ జ్యోతిష్కుల వల్ల మీరు చాలా ధన నష్టం పొందుకుంటారు, జాగ్రత్త. అనుకోని రుగ్మతలు, అంటువ్యాధుల ప్రబలే అవకాశాలు, కుటుంబంలో కాస్త విచ్ఛిన్నమైన పరిస్థితి, గర్భిణీ స్త్రీల అప్రమత్తంగా ఉండండి. ఆడపిల్లలు ఎట్టి పరిస్థితుల్లో ఒంటరిగా బయటకు వెళ్ళకండి, ప్రమాదాన్ని కొని తెచ్చుకోకండి. ఈ రాశి వారికి తీవ్రమైన మనోవేదన, నష్టము, కష్టకాలము, విద్యా నష్టము, ఇతరుల మీద ఆధారపడడం వల్ల విద్యా నష్టాన్ని పొందుకోవడం, అలాగే కొన్ని కొన్ని పరీక్షల్లో అనుత్తీర్ణులయ్యేటువంటి వార్త మీకు బాధ కలిగిస్తుంది. కుటుంబ సభ్యుల మాట మాత్రం వినండి. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో పెట్టుబడి పెట్టకండి. లాటరీలు జూదం మీకు నష్టాన్ని కలిగించే అవకాశాలు, ధన నష్టము, వ్యవహార భంగం, లంచగొండలుగా పట్టుబడే అవకాశం, ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగం కూడా నష్టాన్ని పొందుకోవడం, విదేశీ ప్రయాణం మంచిది కాదు. జన్మ జాతకాన్ని చూయించుకోండి, చాలా మంచిది. లేదా ఇబ్బందులు ఎక్కువ ఎదుర్కొనే అవకాశం. పరిహారాలు కూడా తప్పకుండా చేసుకోండి. భగవద్గీత పారాయణం చదవండి. ఒకటి నుంచి తొమ్మిది అధ్యాయాలు చదవడం మంచిది. అలాగే ఈరోజు మీరు విష్ణు సహస్రనామ పారాయణం, ఎవరికైనా వస్త్రదానం చేసుకోవడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. ఈ రాశి వారికి ఉదయం ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి లాభము, అదృష్టము, ఆనందము, ఆరోగ్యము, ఐశ్వర్యము, శుభవార్తా శ్రవణము, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చు. విద్యార్థి విద్యార్థి విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, పదోన్నతులు పొందుకోవడం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, ఆన్ సైట్ ఆపర్చునిటీ, విదేశాల సుస్థిర స్థానం, గ్రీన్ కార్డ్, పిఆర్ వీసాలు పొందుకునే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అత్యంత అనుకూల శుభస్థితి. సినిమా రంగంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో అభివృద్ధి పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అనుకూలత. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకునే అవకాశం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు. తప్పకుండా ఆర్థిక ప్రయోజనం బలంగా కనబడుతోంది. రుణ విమోచనం, రోగనాశనాన్ని పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగం. ఆత్మస్థైర్యం, ఆనందయోగం, సత్సంతాన ప్రాప్తి, గొప్ప వ్యక్తులతో పరిచయం, నూతన వ్యాపార ప్రారంభం, ఆనందకరమైనటువంటి విద్యా, ఉద్యోగ, ధనధాన్య వృద్ధి పొందుకునే శుభదినంగా చెప్పబడుతుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కన్యారాశి వారికి నూతన ప్రభుత్వ ఉద్యోగ ప్రాప్తి, ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారికి ఆన్ సైట్ ఆపర్చునిటీ, కొత్త బాధ్యతల్ని తలకెత్తుకునే అవకాశం, వాటిని పరిపూర్ణంగా విజయం సాధించగలిగే అవకాశం. రాజకీయ నాయకులకి అభివృద్ధి, సినిమా రంగంలో నటి నటులకి, దర్శక నిర్మాతలకి లాభాలు, కళాకారుల క్రీడాకారులకి స్వదేశంలో విదేశాల్లో పేరు ప్రఖ్యాతులు పొందుకునే ప్రదర్శన. వాహన యోగం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ అభివృద్ధి పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి ఆదరణ. నూతనమైనటువంటి వస్త్రము, వస్తువు, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా లాభాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో అభివృద్ధి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ పరిశ్రమలో లాభాలు పొందుకునే శుభయోగాలు. నర్సరీ తోటలు, పూజ ద్రవ్య వ్యాపారంలో కూడా అభివృద్ధి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, hotel, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చును. ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. విశేషమైనటువంటి కొత్త వ్యక్తులతో పరిచయం, అన్యోన్య దాంపత్య జీవనం, వ్యాపార ప్రారంభంలో అద్భుతమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు, చేతి నిండా ధనం ఉండడం, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చు. విద్యాలాభం బాగా ఉంటుంది. పోటీ పరీక్షల్లో కానీ, అకాడమిక్ పరీక్షల్లో కానీ, బ్యాక్లాగ్స్ పరీక్షల్లో కూడా విజయం ఖాయం. మాట తీరు బ్రహ్మాండంగా ఉండడం, నూతన సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపార అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో అనుకూలత, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాల పరంపర, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చిల్ల వారికి అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలోను, సోషల్ మీడియా, సర్వీస్ జర్నలిస్టుల వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల అనుకూలత, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి అభివృద్ధి పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల వ్యాపారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో కూడా కలిసి వచ్చే అవకాశం. నటీనటులకి గొప్ప అవకాశాలు పొందుకునే అదృష్టయోగం, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, ఆస్తి పంపకాల అనుకూలతలు, వీసా సంబంధ సౌలభ్యము, మిత్రుల సహకారం వల్ల ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. విద్యార్థి విద్యార్థికి పరిపూర్ణమైనటువంటి విద్యాభివృద్ధి పొందుకునే అదృష్టయోగాలు, ప్రశాంతత, ఆనందయోగం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రియులు ఒకటే సూచనలు కనబడుతున్నాయి. ఇదంతా మీకు అత్యంత అనుకూలవంతమైన శుభయోగాలు. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి ఆరు అంకెల అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వాహన యోగము, ధనయోగము, అలాగే ఆర్థిక వ్యవస్థలు బాగుంది. కాకపోతే తొందరపాటుతనము, పెద్దల్ని ఎదిరించడము, దూకుడు వ్యవహారము, పూచికత్తుగా సంతకాలు పెట్టడం, ఇవి మీకు నష్టాన్ని కలిగిస్తాయి. అలాగే మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళకూడదు. రొయ్యలు, చేపలు చెల్లె వారికి నష్టంగా కనపడుతుంది. అంటే ఈ మత్స్య కార్మికులు కొంతమంది కొత్త వాళ్ళు వెళ్తుంటారు సముద్రంలోకి. కొత్త వ్యక్తులు తీసుకెళ్ళండి, అనుభవజ్ఞులు వెళ్ళవచ్చును. కొత్త వ్యక్తుల్ని వాళ్ళు తీసుకెళ్ళే ప్రయత్నం చేయకండి, ప్రమాదంలో పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, ఏదైనా ఇబ్బంది కలగవచ్చు. అలాగే వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంత శుభస్థితి. వైద్యులందరూ కలిసి ఏదైనా వైద్యాలయ నిర్మాణం. లాటరీల వల్ల, జూదం వల్ల కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది, అందులో పెట్టుబడి పెట్టకండి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ లాభం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి అభివృద్ధి. ఈవెంట్ మేనేజర్ వారికి, ఆర్గనైజర్స్కి లాభాలు. కళాకారుల క్రీడకు అభివృద్ధి. రాజకీయ రంగంలో అనుకూలత. స్వర్ణకార, విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, automobile, electronic electric వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలో అనుకూలత. కన్సల్టెన్సీ మీద ఆధారపడకండి. మ్యారేజ్ బ్యూరో నుంచి కాస్త తప్పుడు సమాచారం వచ్చే అవకాశాలు ఉన్నాయి, కాస్త ఎమరుపాటుగా ఉన్నాయి. అంటే వీరికి సెవెంటీ పర్సెంట్ అనుకూలంగా ఉంది, థర్టీ పర్సెంట్ నెగిటివ్. తొందరపాటుతనమే వీరికి నష్టం. నోరు జారడం, తొందరపాటుతనం, అహంకారం ఇవన్నీ మీకు నష్టాన్ని కలిగిస్తాయి. మాట తూలడమే నష్టాన్ని కలిగిస్తుంది కనుక కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే కొన్ని కొన్ని పదార్థాలు మీరు పడకుండా తింటారు. అజీర్ణ సంబంధ వ్యాధి కానీ లేదా ఫుడ్ పాయిజన్ అయ్యేటువంటి అవకాశం కూడా కనపడుతుంది, జాగ్రత్త. మళ్ళీ విదేశాలు మీకు బాగుంది. విదేశాల విద్య, ఉద్యోగ, వ్యాపార లాభాలు బలంగా ఉన్నాయి. అక్కడ విదేశాలు నూతన గృహయోగం కూడా కనపడుతుంది. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన వ్యాపారంలో విదేశాలు అనుకూలంగా ఉంటుంది. వ్యాపార భాగస్వామితో మీకు అనుకూలంగా ఉంటుంది. కొన్ని కొన్ని విషయాల్లో అద్భుతంగా ఉంది, కొన్ని కొన్ని విషయాలు మాత్రం నష్టాన్ని కలిగించే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. ఏదేమైనా ఈరోజు రైతందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. పూలు, పళ్ళు కూడా పండించే లాభాలు ఉన్నాయి. మినపగుళ్ళు, చింతపండు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా అనుకూలంగా ఉంటుంది. ధనయోగం ఉంటుంది, వ్యవహార లాభాలు ఉన్నాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశం ఉంది. బట్ ఈరోజు మధ్యవర్తిత్వం చేయకండి, అది మాత్రం ఇబ్బంది కలిగించే అవకాశాలు. బట్ ఏదైనా ఈరోజు మీకు కొంత భగవన్ నామస్మరణ, ముఖ్యంగా వినాయకుడి అష్టోత్తరం చదువుకోవడం వల్ల ఈ నెగిటివ్ ఫలితాలు కూడా మీకు అనుకూలంగా మారే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. పెద్దల మాట మాత్రమే వినండి అనుకుంటుంది. విద్యార్థి విద్యార్థులు తప్పకుండా విద్యాభివృద్ధి పొందుకుంటారు. ఉద్యోగంలో కూడా అభివృద్ధి పొందుకునే అవకాశం కనబడుతుంది. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంది. వీరికి కొన్ని కొన్ని విషయాలు జాగ్రత్తలు పాటిస్తే సరిపోతుంది. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. వాహన యోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, బంధులాభము, మిత్ర సౌఖ్యము, శుభవార్తా శ్రవణము, సంతాన యోగము, కుటుంబంలో ముఖ్యంగా ఏదైనా మంచి కార్యక్రమం జరిగే అవకాశాలు, వివాహ నిశ్చయ తాంబూలాలు కావచ్చు, గృహప్రవేశం కావచ్చు, లేదా ఆస్తిపాస్తుల అమ్మకము, కొనుగోలు కావచ్చు, పంపకాలు కావచ్చు, లాభకరంగా ఉంటుంది. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి టార్గెట్ రీచ్ అవ్వగలిగే అవకాశం. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, విద్యార్థిని విద్యార్థికి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లవారికి లాభం, రాజకీయ రంగంలో కూడా మంచి అనుకూలత, సినిమా రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడాకారుల లాభవంతంగా ఉంటుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంత శుభస్థితి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కానీ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారం కానీ, విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో అభివృద్ధి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ లాభాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో శుభవార్త వినవచ్చు, నర్సరీ తోటలు, పూజ ద్రవ్య వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్కి, బోర్బాల్తో వారికి చాలా మంచి అభివృద్ధి పొందుకోవచ్చు. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్ట యోగాలు, విద్యాలాభం, పోటీ పరీక్షల్లో, అకాడమిక్ పరీక్షల్లో లాభం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగాభివృద్ధి పొందుకోవడం, ఇచ్చిన ధనము తిరిగి రావడం, పోగొట్టుకున్నటువంటి వస్తువులు తిరిగి పొందుకునే అవకాశం, గొప్ప వ్యక్తులతో పరిచయం, తప్పక నూతన వ్యాపారాన్ని ప్రారంభించడం, వస్తులాభం, ధనలాభము, సువర్ణాభరణ ప్రాప్తి, అలాగే కొత్త వ్యక్తులతో పరిచయం వల్ల నూతన వ్యాపార ప్రారంభం చేసుకోవచ్చు. ముఖ్యంగా విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. స్థిరాస్తుల్ని కొనుగోలు చేసే అవకాశం, కోర్టు వివాదాలు మీకు సమస్యపోయి అనుకూలవంతమైనటువంటి తీర్పు మీకు రాబోతోంది. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వ్యవహార అనుకూలత, వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో విద్యా ఉద్యోగ వ్యాపార వృద్ధి, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. అన్యోన్య దాంపత్యం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, ప్రేయసి ప్రియులు ఒకటే ఎటువంటి సూచనలు కనబడుతున్నాయి. విశేషమైన జనాదరణ వల్ల రాజకీయ రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడాకారులకు లాభం, సినిమా రంగంలో ఉన్నతమైనటువంటి వ్యాపార లాభం, దర్శక నిర్మాతలకి, ఎగ్జిబిటర్లకి, డిస్ట్రిబ్యూటర్లకి, నటీనటులకి అవకాశాలు మెండుగా ఉంటాయి. ఆస్తి పంపకాల్లో ముఖ్యంగా మంచి లాభాలు ఉన్నాయి. సోదర మైత్రి, కుటుంబ సౌఖ్యత బాగా కనబడుతోంది. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆదరణ, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి లాభాలు, రైతన్నలకి పంట సానుకూలత, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల అభివృద్ధి, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి తప్పక శుభవార్త వినే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. మత్స్యకారులకి మత్స్య సంపద, రుజలు, చేపల లాభం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో శుభయోగాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో లాభం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభవార్తలు వినే అవకాశం, తప్పకుండా మీ టార్గెట్ రీచ్ అవ్వగలుగుతారు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర వ్యాపారంలో లాభం. ఈరోజు మీకు అత్యంత అనుకూలత. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ కమ్యూనిటీస్లో కలిసి వచ్చే అవకాశాలు, ధనయోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, ప్రశాంతమైన జీవనం, కోర్టు వివాదాలు సమస్య పోయేటువంటి అదృష్ట యోగాలు ఈ రోజంతా కలిసి వచ్చే అవకాశం ఉంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. విదేశాలకి మీ వ్యాపారాన్ని విస్తరించే అవకాశం, విదేశాలలో నూతన గృహ ధన స్థల యోగాలు పొందుకోవడం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరుకు అభివృద్ధి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో అనుకూలతవంతమైన శుభస్థితి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైని వ్యాపారంలో శుభయోగాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి ఆదరణ పొందుకోవచ్చును. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభాలు, విద్యార్థి విద్యార్థి విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, విదేశాల అనుకూలత, బెంచ్ మీద ఉద్యోగం కూడా తప్పక ఆన్ సైట్కి వెళ్ళగలిగే అవకాశం కనబడుతోంది. మిత్రుల సహకారం, సోదర మైత్రి, కోర్టు తగాదాల సమస్య పోవడం, సువర్ణ వజ్రాభరణాలు కొనుగోలు చేయడం, శుభకార్యనిమిత్తం ప్రయత్నాలు సత్ఫలితాన్ని కలిగించడం, సోషల్ మీడియా, సర్వ జర్నలిస్టుల వారికి లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారాల అభివృద్ధి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగం. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. రాజకీయ రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడాకారులకి లాభం, సినిమా రంగంలో నటీనటులకి, దర్శక నిర్మాతలకి అభివృద్ధి. అయితే వీరికి share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల మాత్రం నష్టాన్ని పొందుకునే అవకాశం కనపడుతోంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా శ్రద్ధ వహించండి. ఇక మిగతా విషయాలు లాభాలు ఉన్నాయి. అంటే ధనం ఇచ్చిపుచ్చుకోవడంలో లాభం, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యవహారాల లాభాలు ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కానీ, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల వారికి లాభం, రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ అభివృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడాకారుల అనుకూలత, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రియులు ఒక్కటయ్యే శుభ సూచనలు, విదేశాల్లో కూడా విద్య, ఉద్యోగ, వ్యాపార లాభం, విదేశీ ప్రయాణ లాభం, స్వదేశంలో కూడా తీర్థయాత్ర సేవన ప్రయాణ లాభాన్ని కలిగించవచ్చు. నూతన వాహన యోగం ఉంటుంది. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలవంత శుభయోగాలు. స్వర్ణకార, విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, automobile, electronic, electrical, pharma, cement, iron, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మనీ వ్యాపారంలో లాభం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో శుభయోగం. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభకరమైన శుభస్థితి. పోగొట్టుకున్న వస్తువుల్ని, వ్యక్తుల్ని తిరిగి పొందుకునే అవకాశం. పౌరుషం, ఆనందయోగం, పట్టుదల, కొంత మొండితనం ఈరోజు మీకు కలిసి వచ్చే అవకాశం చెప్పబడుతోంది. ప్రయాణ లాభం కూడా ఉంటుంది. అన్ని రకాల శుభయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.